ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ అయితే కావ్య విషయం తెలుసుకొని చాలా బాధపడుతూ చాలామంది డాక్టర్ని కలిసి ఇక వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్తూ ఉంటారు రిపోర్ట్స్ చూసి. ఇక ఈవిడ గర్భంలో బిడ్డ అయితే ఇక జన్మించకూడదు, అలా గనక చేస్తే తల్లి ప్రాణాలకే ముప్పు అని చెప్పి చెప్పడంతో రాజ్కి ఏమీ అర్థం కాదు. ప్రతి ఒక్క హాస్పిటల్లో ప్రతి ఒక్క డాక్టర్తో ఇక చర్చిస్తూనే ఉంటాడు. ఇక పిల్లలు లేక తల్లడిల్లిపోతున్న చాలామంది, అలాగే తల్లి కడుపులో శిశువుని తీసామన్న కొంతమంది దంపతులు, అలాంటిది ఇప్పుడు పిల్లలు అవసరం లేదంటావేంటి అని చెప్పి హాస్పిటల్లో ఒక దంపతుల్ని నిలదీస్తాడు రాజ్ అయితే. రాజ్ కళ్ళ ముందే ఇక తన భార్యని ప్రెగ్నెంట్ని తీసేసుకోండి, ప్రెగ్నెన్సీని తీపించేయడానికి వచ్చిన అతనితో గొడవ పడతాడు. ఇక ఆ వ్యక్తికి అర్థమయ్యేలాగా చెప్తాడు, తల్లి ప్రేమ గురించి నీకేం తెలుసు, తల్లి కడుపులో బిడ్డ 9 నెలల పాటు ఇక పెరగడం అంటే ఏంటనుకుంటున్నావు, తల్లి ప్రాణాలు కూడా పణంగా పెట్టడం అని చెప్పి రాజ్ అయితే చాలా బాధపడుతూ ఇక ఆ వ్యక్తికైతే విషయం చెప్తాడు. ఇక రాజ్ బాధని అర్థం చేసుకుంటాడు. అలాగే రాజ్ చెప్పిన విషయాలన్నీ కూడా ఇక అతను మనస్ఫూర్తిగా ఇక తెలుసుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నాను సార్, మీలాంటి వాళ్ళు నా కళ్ళు తెరిపించారు అని చెప్పి ఇక తన భార్యని ప్రెగ్నెన్సీని తీయించకుండా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే డాక్టర్ అయితే ఇక లోపలికి పిలుస్తుంది రాజుని. డాక్టర్ చెప్పండి డాక్టర్, మీరు ఏం చేయమంటే అది చేస్తాను, కానీ నా బిడ్డ బ్రతకాలి, అలాగే నా భార్య కళావతి కూడా బ్రతకాలి, నాకిద్దరూ కావాలి డాక్టర్ అని చెప్పి అనగానే, చూడండి మిస్టర్, మీరు అడిగిన దాంట్లో అర్థం ఉంది, కానీ నిజానికి 50-50 ఛాన్సెస్ అని నేను చెప్తున్నాను. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి కేస్ రివర్స్ అవ్వచ్చు, తల్లి ప్రాణాలు పోవచ్చు, బిడ్డ ప్రాణాలు పోవచ్చు. లక్కీగా ఒకవేళ ఇలానే చేస్తే ఇద్దరి ప్రాణాలు కూడా ఇక బ్రతికే అవకాశం ఉంది. అలాగని నేను షూర్ అయితే చెప్పలేను అనగానే, చెప్పండి డాక్టర్ చెప్పండి, నేను ఏం చేయాలి అనగానే, ఏమీ లేదు, తనని ఇక మీరు మీ భార్యని తీసుకొని హాస్పిటల్కి వచ్చి తన గర్భంలో ఉన్న శిశువుని ఇంటిగ్రేటెడ్లో పెడతాము. ఇక తను ఇక ఆక్సిజన్ అంతా కూడా బాక్స్ ద్వారానే తీసుకుంటుంది, ఇక ఆర్టిఫిషియల్ ఆక్సిజన్ ద్వారానే ఆ బిడ్డ పెరుగుతుంది. మీ భార్య కడుపులో ఉన్న బిడ్డ ఇక తల్లి గర్భంలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అని చెప్పి చెప్పేసరికి సరేనని రాజ్ ఒప్పుకుంటాడు. కానీ ఆ మాటల్ని రాజ్ అయితే 50-50 ఛాన్స్ అని చెప్పడం, అలాగే ఇక కన్ఫర్మేషన్ చేయకపోవడం వల్ల రాజ్ మనసు చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇక ఇంతలోనే ఇక అక్కడికి కళ్యాణ్ వస్తాడు. ఏంటన్నయ్యా, ఎందుకన్నయ్యా ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఈ రకంగా మారుతావని నేను అస్సలు ఊహించలేకపోయాను. ఏదో నువ్వు బాధపడతావనుకున్నాను కానీ ఇలా పిచ్చివాళ్లాగా అయిపోతావని అస్సలు ఊహించలేదు. పొద్దున్న పెదనాన్న మీద కూడా అరిచేశావు, ఇప్పుడేమో ఇద్దరు వ్యక్తుల మీద, దంపతుల మీద చాలా గట్టిగా అరిచేశావు. అసలు ఏమైందన్నయ్యా? అసలు ఇప్పుడు నిజానికి బిడ్డ కంటే తల్లి ప్రాణాలే కదా మనకు కావాల్సింది. కావ్య వదిన ప్రాణాల గురించి ఇంకా ఆలస్యం చేస్తే కావ్య వదిన ప్రాణాలే పోతాయి. అందుకని వదినకి చెప్పి అబార్షన్కి రెడీ చేయించన్నయ్యా అనగానే, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, ఏంటన్నయ్యా ఏం మాట్లాడడం ఏంటి? ఇప్పుడు నువ్వు ప్రతి డాక్టర్ని కలిశావు, ఏం చెప్పారు చెప్పు? ప్రతి ఒక్కరూ ఒకటే మాట, అబార్షన్ చేయించాలని. అలాంటప్పుడు నువ్వు ఆ పని చేయించకుండా ఇంకా రోజులు గడిపేస్తూ ఉంటే ఇక తర్వాత ఖచ్చితంగా వదిన ప్రాణాలు కాపాడడం మన వల్ల కాదు. వెళ్ళి చెప్పే అన్నయ్య, చెప్పు, వదిన ప్రాణాలు కాపాడన్నయ్యా అని చెప్పి అనడంతో ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఇక ఇప్పుడే వెళ్తాను, వదినకి నిజం చెప్పేస్తాను రా అని చెప్పి అనగానే చాలా సంతోషం అన్నయ్య, నువ్వు అందరిలో చెడ్డైపోతున్నావు, నీ మనసులోనే నువ్వు నలిగిపోతున్నావు. ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పి వదినని ఒప్పించి రేపు హాస్పిటల్కి తీసుకుని వచ్చి అబార్షన్ చేయించన్నయ్యా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రాజ్తో చెప్తాడు. ఇక ఆ మాటలకి రాజ్ అయితే ముందు నేను ఇంట్లో వాళ్ళతో మాట్లాడను, ముందు కళావతికి ఈ విషయం చెప్పి హాస్పిటల్కి తీసుకొని వస్తాను అని చెప్పి అనడంతో సరేనని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. ఇక ఆ రకంగా మాట్లాడుకుంటుంటే అటువైపు నుంచి ఇక కారులో వెళ్తుంది యామిని అయితే. రాజ్ అలాగే ఇక కళ్యాణ్ మాటల్ని గమనిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఆ కళావతికి కడుపుతో ఉంటే ప్రమాదం అనేది తెలుస్తుంది. తన కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయించాలంటున్నారు. మరి ఆ బిడ్డ బ్రతికితే ఇక కావ్య ప్రాణాలకే ముప్పంటున్నారు. ఇది చాలా గుడ్ న్యూసే. ఇప్పుడు ఈ విషయాన్ని వెంటనే ఇక అక్కడే ఉన్న రుద్రాణి గారికి చెప్పాలి. ఆ ఇంట్లో కావ్య విషయాన్ని ఇంట్లో అందరికీ తెలిసేలా చేసి కావ్య ఇక ఫ్యూచర్లో బిడ్డల్ని కనలేదని, ఇక కావ్య రాజ్కి ఇక భార్యగా తప్ప తల్లి కానివ్వదని, తండ్రి కానివ్వదని అని చెప్పి ఎక్కేసేలాగా మాట్లాడించాలని డిసైడ్ అవుతుంది. ఇక వెంటనే యామిని కావ్య ఇక రుద్రానికి కాల్ చేసి మొత్తం విషయం బయటపెడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు యామిని? కావ్య కడుపుతో ఉంటే తల్లి ప్రాణాలకే ముప్ప. చాలా గొప్ప విషయం చెప్పావు. ఈ విషయం చాలు ఆ కావ్యని ఇంట్లో నుంచి గెంటించడానికి. అసలు ఇలాంటి విషయాలు ఇంత ఆలస్యం చేయడం ఏంటి అని చెప్పి వెంటనే ఎప్పుడెప్పుడు ఈ విషయాన్ని బయట పెడదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది రుద్రాణి.
ఇక మరొక వైపు రాజు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఇక కావ్య ఇక పడుకొని ఉంటుంది. కావ్య దగ్గరకు వెళ్ళి కావ్య దగ్గరని చూస్తూ కావ్య ప్రెగ్నెంట్ని కడుపు మీద చెయ్యి వేసి చాలా బాధపడుతూ ఏడుస్తూ అంటూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు కడుపులో క్షేమంగా ఉన్నాను, అమ్మ కడుపులో క్షేమంగా ఉన్నాను, అమ్మ కడుపులో నాకు ఏమన్నా జరిగితే మా నాన్న ఉన్నాడు అని చెప్పి చాలా సంతోషంగా హ్యాపీగా నిద్రపోతున్నట్టున్నావు. కానీ నీ తండ్రినయ్యుండి నిన్ను బయటకు తీసుకొని వెళ్ళిపోతున్నానమ్మా. నీకు ఎలాంటి ఎలాంటి హానికరం జరగకూడదని నిన్ను మీ అమ్మని వేరు చేస్తున్నాను. క్షమిస్తావు కదా, నన్ను క్షమిస్తావు కదమ్మా తల్లి అని చెప్పి ఇక బాగా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఒక్కసారిగా కావ్య ఇక కన్నీరు చుక్కలు చేతుల మీద పడేసరికి లేచి చూస్తుంది. ఏమండి, ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు? పొద్దున కూడా ఫోన్లో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. అడిగితే ఏ విషయం చెప్పట్లేదు. మీరు మీరులా లేరు. చెప్పండి ఏం జరుగుతుంది? ఇప్పుడు కూడా నా పొట్ట మీద చెయ్యేసి మీరు బాధపడుతున్నారు. నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి మీ కళ్ళల్లో సంతోషాన్ని చూశాను. కానీ 2-3 రోజుల నుంచి మీ కళ్ళల్లో బాధని చూస్తున్నాను. చెప్పండి, ఒక భార్యగా మీ కష్ట నష్టాలన్నీ పాలు పంచుకుంటాను. అలాగే మీరు నాకు ఏది చెప్పినా కూడా నేను దానికి తగ్గ సలహానిస్తాను. మీ బాధను నాతో పంచుకోండి అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒకవైపు రుద్రాణి అయితే ఇక అక్కడే కూర్చొని రుద్రాణి ఇక అందరినీ గమనిస్తుంది. ఇక వెంటనే సీతారామయ్య ఒకవైపు ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి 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 బాబా, ఈ ఇంట్లో రాజు ఎప్పుడు కూడా ఇలా ప్రవర్తించలేదు. రాజ్ ఇక ఆ రకంగా సుభాష్ని ఎదిరించి మాట్లాడడం, సుభాష్ని ఇక బాధ పెట్టడం నాకు చాలా బాధగా ఉంది, విడ్డూరంగా ఉంది అనగానే, అవును చిట్టి, నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సుభాష్తో ఆ రకంగా ప్రవర్తించలేదు. కానీ అలా ఎందుకు ప్రవర్తించాడో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇంతలోనే రుద్రాణి ఎంటర్ అయిపోతుంది. ఏంటి అమ్మా, మీరు ఇంకా ఏదో అనుకుంటున్నారా? అసలు ఈ ఇంట్లో ఎంత పెద్ద విషయం దాచిపెట్టాడో తెలుసా రాజ్? వాడు మా పేరుకే రాజులాగా కనపడుతున్నాడు, కానీ వాడు మనసంతా ముక్కలైపోయింది. ఆ కావ్య ఉంది కదా, ఆ కావ్య కడుపుతో ఉంది. చాలా సంతోషపడ్డాడు. వాడు తండ్రి కాబోతున్నాడని ఎంతో ఆనందపడ్డాడు. కానీ ఇంతలోనే ఆనందాన్ని దూరం చేసేస్తుందమ్మా కావ్య అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడవేనా? అయినా కావ్య దూరం చేయడం ఏంటి ఆడ ఆనందాన్ని అని చెప్పి ఇక అక్కడే ఉన్న అపర్ణ అంటుంది.
అవునదినా, దేవత లాంటి నిన్ను దేవుడు లాంటి అన్నయ్యని వాడు ఎందుకు బాధ పెట్టాడా అని మీరందరూ అనుకుంటున్నారు. కానీ వాడు బాధకి అర్థం ఉంది. వాడు తండ్రి కాబోతున్నానని ఆనందంలో ఉన్నాడు. కానీ ఇంతలోనే తండ్రి కాలేనన్న బాధకి దూరం అయిపోయాడు. అందుకే వాడు అలా ప్రవర్తించాడు. అంటే అర్థమయ్యేలాగా చెప్తావా రుద్రాణి అని చెప్పి అడుగుతుంది ఈ అపర్ణ. చెప్తాను వదినా, కావ్య కడుపుతో ఉంది కదా, కానీ కావ్య ఆ బిడ్డని కనలేదంట. ఆ బిడ్డని కంటే కావ్య ప్రాణాలు పోతాయంట. అందుకే పాపం రాజ్ ఇటు కావ్య కావాలి, ఇటు కావ్య కడుపులో ఉన్న బిడ్డ కావాలి అని చెప్పి బాధపడుతూ చివరాఖరికి ఇక ఆఫీస్కు వెళ్ళను, డబ్బు శాశ్వతం కాదు అని చెప్పి అన్నయ్యతో అలా రూడ్గా మాట్లాడాడు. కానీ ఆ కావ్య ప్రెగ్నెంట్ ఉంటే తప్ప రాజ్ తండ్రి కాలేడు. అలా అని చెప్పి ఆ బిడ్డని కావ్య కడుపులో పెరిగిస్తే కావ్య టపా కట్టేస్తుంది. మరి కావ్య కావాలా ఇంటి వారసుడు కావాలో మీరే తెలుసుకోండి. నా దృష్టిలో అయితే ఈ కోడళ్ళు ఎంతోమంది వస్తూనే ఉంటారు, వారసులు మాత్రం ఎప్పటికీ ఉంటారు అనగానే చంప పగలగొడుతుంది అపర్ణ. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? నువ్వు చెప్పేవన్నీ కూడా మేము నమ్మేస్తామనుకుంటున్నావా? మా కావ్య ఎప్పటికీ కూడా ఇంటి వారసుల్ని ఇచ్చే కంటుంది, అందరి కళ్ళు తెరిపిస్తుంది అనగానే ఇక అంతలోనే రాజ్ కావ్యని తీసుకొని, కళావతి నువ్వు అడుగుతున్నావు కదా, ఏం చెప్పమంటావు? నిజానికి ఇలాంటి విషయాన్ని నా నోటితో నేను చెప్పడానికి కూడా నాకు ఒక రకంగా ఉంది. కానీ రుద్రాణి అత్త అన్నట్టు నీ కడుపులో ఉన్న బిడ్డే నీ ప్రాణాలు పోవడానికి కారణమవుతుంది. అందుకే నీ కడుపులో ఉన్న బిడ్డని ఇక అబార్షన్ చేసేసి బిడ్డని శాశ్వతంగా తల్లి బిడ్డల్ని వేరు చేసేస్తాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కావ్య అలానే ఉండిపోతుంది. ఏమండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనేంటి కడుపుని అబార్షన్ చేయించుకోవడం ఏంటి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అనగానే, నీకు ఇంకా అర్థం కాలేదా కావ్య? నువ్వు కడుపుతో ఉన్నావు కానీ బిడ్డల్ని కనలేవు, వారసుల్ని ఇవ్వలేవు. అదే చెప్తున్నాడు రాజ్. ఇంకొక విషయం ఏంటో తెలుసా? నీ శాశ్వతంగా నీకు బిడ్డల్ని కనే అర్హత లేదు. అందుకే పాపం రాజ్ డీలా అయిపోతున్నాడు. నిజంగా నీకు ప్రేమ ఉంటే రాజ్ కోసం వేరొక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చెయ్యి, లేదు కాదు కూడదు అంటే ప్రాణ త్యాగం అన్నా చెయ్యి అనగానే ఒక్కసారిగా కావ్య స్టన్ అయిపోతుంది. ఇక రాజ్ వెంటనే, అత్త ఇదే మాట వేరొకలంటే వాళ్ళ చెంప చెల్లు అనిపించేవాణ్ణి, కానీ వయసులో నీ మీద నేను చిన్నవాణ్ణి, నువ్వు ఇంట్లో ఒక అత్త పొజిషన్లో ఉన్నావు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు జాగ్రత్త కళావతి నాకు ఎప్పటికీ నా భార్యే. నా బిడ్డల్ని ఏ రకంగా కాపాడుకోవాలో నాకు తెలుసు. కళావతి నువ్వు నాతో పద, హాస్పిటల్కి వెళ్దాం అనగానే, నాన్న రాజ్ ఏంట్రా ఇదంతా, ఏంట్రా ఇదంతా అనగానే ఇక వెంటనే రాజ్ అయితే, అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను చాలా రూడ్గా మాట్లాడాను, కానీ నిజానికి నా మనసులో ఉన్న మాటలు కాదవి, నా గుండెల్లో ఉన్న బాధ అలా తెప్పించింది. నానమ్మ తాతయ్య ఈ ఇంటికి నేను ముదుమనుని ఇస్తానని ఆశపడ్డారు, కానీ అది జరిగేలా లేదు. కానీ ఆ దేవుడితో గొడవ చేసైనా ఏదో ఒక రకంగా నా ప్రాణాలు కోల్పోయినా నా బిడ్డని దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈరోజు డాక్టర్ని కలిశాను, కళావతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను. ఆ దేవుడితో దెబ్బలాడైనా నా బిడ్డల్ని బ్రతికించుకుంటాను. కావ్య కడుపులో ఉన్న బిడ్డని ఇక బాక్సులో పెట్టి వాళ్ళు ఆర్టిఫిషియల్గా కడుపులో ఉన్నట్టుగానే పెంచుతారు. బిడ్డ ప్రాణాలు కోల్పోకుండా ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. 9 నెలల తర్వాత బిడ్డ మనకి చేతికి వస్తుంది. ఇది ఆ డాక్టర్ చెప్పారు. కళావతి పద కళావతి అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు? నేను నా బిడ్డని నేను ఇవ్వను. మీరన్నట్టు నా బిడ్డ ప్రాణాలు నా కడుపులోనే క్షేమంగా ఉంటుంది, బయట బాక్స్లో ఉండదండి. నా బిడ్డకి ఏదైనా జరిగితే నేను చచ్చిపోతాను. ఆ తర్వాత మీరు ఆ బిడ్డతో హ్యాపీగా ఉండండి అనగానే, కళావతి ఏం మాట్లాయి, నేను నీ గురించి ఎంతగా ఆలోచించాననుకుంటున్నావు. నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. అలాంటి నువ్వు బిడ్డల్ని కని దూరం అవుతానంటే చూస్తూ ఊరుకుంటానా? అలాగని నా బిడ్డల్ని కూడా నేను దూరం చేసుకోను. మనం ఏ పాపం చేయలేదు కాబట్టి మన చేతిలోకి మన బిడ్డ వస్తుంది, నీ ప్రాణానికి కూడా ముప్పు పోతుంది. పద కళావతి పద అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, అమ్మ కావ్య మొండిగా ఆలోచించద్దు, నీ కడుపులో ఉన్న బిడ్డలు బ్రతకాలి అంటే నువ్వు ముందు ప్రాణంతో ఉండాలి కదమ్మా. నీ ప్రాణాన్ని అడ్డేసి బిడ్డల్ని కంటావు, కానీ తర్వాత రాజు చేతిలో పెట్టి నువ్వు దూరం వెళ్ళిపోతే ఇక ఆ బిడ్డల్ని కన్నా తల్లికి అర్థమేముంది? రాజ్ చెప్పింది బాగుంది, ఆ భగవంతుడు మనకి అన్యాయం చేయడు. తప్పిపోయిన రాజ్ ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడ్డాడు. అలాగే వాడు గతాన్ని మర్చిపోయి గతాన్ని కూడా గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు వాడు నిజంగానే నువ్వు వాడు హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ఈ పని చేస్తేనే మంచిదనిపిస్తుంది. వెళ్ళు, ఆలస్యం చేసే కొలది ఆలస్యం అమృతం విషమైపోతుంది. వెళ్ళమ్మ కావ్య, ఈ కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తూ నీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్పి ఇక బాధపడుతూ చెప్తుంది. అపర్ణ సుభాష్ కూడా రాజు ఎందుకు మాట్లాడాడో అర్థమయ్యి రాజుని క్షమించి, ఒరే రాజ్ నన్ను క్షమించరా, అనవసరంగా నువ్వు ఈ బాధలో ఉంటే ఆఫీస్కు వెళ్ళమని నిన్ను బాధ పెట్టాను అనగానే, లేదు డాడీ, నేను ఆఫీస్కి వెళ్తాను. కళావతి క్షేమంగా ఉంది, నా బిడ్డలు క్షేమంగా ఉన్న వరకు నేను కళావతితోనే ఉంటాను. అప్పటి వరకు ఆఫీస్కి వెళ్ళను. అలా చెప్పకుండా చాలా గట్టిగా మాట్లాడాను. నన్ను మీరు క్షమించండి క్షమించండి నాన్న అని చెప్పి రాజు అయితే అంటాడు. ఇక రుద్రాణి అయితే ఏంటి కథ రివర్స్ అయిపోతుంది, అబార్షన్ అయిపోతుంది అంటే రాజుని కావ్యని విడదీసేస్తుంది మా వదిన అనుకుంటే వాళ్ళిద్దరినీ ఒకటి చేయడాని కోసం ఏకంగా పాపని ఇంటర్మీడియట్ గ్రేడెడ్లో పెంచి పెద్ద చేసేస్తారా? చెప్తా, మీరు ఈ ఇంటికి వారసుని ఏ రకంగా తీసుకొస్తారో నేను చూస్తాను అని చెప్పి ఇక వెంటనే ఈ రుద్రాణి అయితే యామినికి కలవడం కోసం ప్లాన్ చేస్తుంది. ఇక హాస్పిటల్కి వెళ్తారు కావ్యరాజ్, కళ్యాణ్, అప్పు. ఇక కావ్య అయితే నా మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదండి, నా బిడ్డలు నా కడుపులోనే క్షేమంగా ఉంటారనుకుంటున్నాను అనగానే ఇక డాక్టర్ అయితే లేదమ్మా, నీ కడుపులో క్షేమంగా ఉంటారని నువ్వు అనుకుంటున్నావు కానీ వాళ్ళు ఎప్పుడైనా నీ ప్రాణాలని తీయడానికి టైం అయితే మించిపోతూ ఉంటుంది. వాళ్ళు కూడా ప్రాణాలు వదిలేస్తాయి. బిడ్డలు కావాలి, ఇటు భార్య కావాలని నీ భర్త తప్పించిపోతున్నాడు. కాబట్టి ప్రస్తుతానికి నీ ప్రాణాన్ని సేఫ్ సైడ్ పెట్టాలి, బిడ్డల్ని బాక్సులో పెట్టాలి. ఇదిగో ఈ రకంగానే బిడ్డలు పెద్దవాళ్ళయ్యి వాళ్ళు 9 నెలలు వచ్చి కళ్ళు తెరిచినాక బిడ్డలు సేమ్ కడుపులో ఉన్నప్పుడు డెలివరీ ఎలా అవుతారో ఆ రకంగానే బాక్సులోంచి బిడ్డల్ని తీసి మీ చేతికిస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తారు. ఇక ఆ మాటలకి రాజు అయితే సరేనని ఒప్పుకుంటాడు. కావ్య ఒప్పుకోలేక ఒప్పుకోలేక ఒప్పుకుంటుంది. కావ్యకి ఇంజెక్షన్ ఇస్తారు. కడుపులో ఉన్న బిడ్డల్ని ఇక తీయడం కోసం దుగ్గిరాల కుటుంబం చాలా దేవుళ్ళకి దండం పెట్టుకుంటుంది. ఎప్పటికీ ఎట్లాంటి పరిస్థితులకి తల్లి బిడ్డలకి ఏమి జరగకూడదు భగవంతుడా అని చెప్పి అందరూ ప్రార్థన చేస్తారు. మొత్తానికైతే కడుపులో ఉన్న ఇక బిడ్డల్ని తల్లిని వేరు చేసి ఇక బాక్సులోకైతే పెట్టి కావ్య ప్రాణాలకి ఎలాంటి ముప్పు లేకుండా చేస్తారు డాక్టర్లు. ఇక ప్రాసెస్ జరుగుతూ ఉన్నంతలోనే ఇక యామినికి రుద్రాణి అయితే మొత్తం చెప్పడంతో యామిని అయితే ఏంటి కావ్య బిడ్డలుని కానీ చచ్చిపోతుందంటే బిడ్డల్ని అబార్షన్ చేయిద్దామని చూశాడు రాజ్. కానీ అదేమీ కుదరదని ఇక నేను కూడా ఈ బిడ్డలతో పాటే ఉంటానని ఇక కావ్య కూడా హ్యాపీగా ఇక బిడ్డల్ని డివైడ్ చేయించుకుంటుందా చూస్తా, ఆ బిడ్డలు ఎలా బ్రతుకుతారో చూస్తా. జీవితాంతం కడుపులో ఉన్న గర్భాశయంతో సహా బయటకు తీసిన బిడ్డల్ని ఇక కావ్య ఎప్పటికీ కూడా కడుపుతోనే ఉండదు. ఆ ఇద్దరు పిల్లల్ని నేను మాయం చేస్తాను. అప్పుడు కావ్య జీవితాంతం నా బిడ్డలు చచ్చిపోయారు, నేను చెప్పినా వినకుండా నా కళ్ళ ముందే నా బిడ్డల్ని పొట్టను పెట్టుకున్నారని రాజ్ మీద ఆశయించుకుంటుంది.
At the same time Raj కూడా తన బిడ్డల్ని ఇక చంపుకున్నందుకు కావ్య మీద కన్సర్న్ పోతుంది. అలాగే దుగ్గిరాల కుటుంబం పేరుకి ప్రతిష్టకే కాదు వారసత్వానికి కూడా ముందుంటారు కాబట్టి ఎంతగానో ప్రేమించినా నన్ను నాతో పెళ్లి చేస్తారు. ఈ విషయంలో కొంచెం నువ్వు హెల్ప్ చేయాలి రుద్రాణి గారు అనగానే, చెప్పు, నువ్వు ఏ సహాయం చేయమన్నా చేస్తాను, కానీ ఆస్తి మాత్రం నాకే దక్కాలి. కావ్య కడుపుతో ఉన్నప్పటి నుంచి నాకు ఒళ్ళు మండిపోతుంది. అది ఎప్పుడెప్పుడు ఈ ఇంటికి కవల పిల్లల్ని దించి ఇంట్లో మొత్తానికి పెత్తనం చలాయిస్తుందో రేపు ఆ బిడ్డలు కూడా అలాగే పెత్తనం చలాయిస్తారు. అందుకే నేను బాగా ఆలోచించుకొనే నీకు సహాయం చేస్తాను. నా సహాయం ఏంటో ఏ ద్వారా నీకు అందాలో చెప్పు యామిని అనగానే, నువ్వు రోజు రోజుకి హాస్పిటల్కి ఇక రాజ్ కావ్య లేని టైంలో వచ్చి హాస్పిటల్లో ఇక డాక్టర్లకి ఏదో ఒకటి చెప్పి నేను కూడా నువ్వు ఎలాగో రిలేటివ్ కాబట్టి నీతో పాటు నేను వస్తాను. ఆ ఇంటిమేట్ గ్రేడర్లో ఉన్న పిల్లలిద్దరి ఆక్సిజన్ని తీసేసి పిల్లలిద్దరినీ చంపేద్దాము. ఆ తర్వాత ఇక చెప్పేదేముంది, అంతా జరిగిపోతుంది అనగానే సూపర్ ఐడియా, మరి ఎప్పుడు వద్దాం అనగానే వద్దాం వద్దాం, ఇంకా చాలా టైం ఉంది కదా, పాపం 7 నుంచి 9 నెలలు అంటే 3 నెలలు, ఈ 3 నెలలు ఇక బిడ్డని ఎప్పుడైనా కూడా మాయం చేయొచ్చు అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక స్వప్న అయితే బాధపడుకుంటూ బయటకు వస్తూ, అత్త ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదు, అది నేను కూడా బాధపడుతున్నాను. ఎంతైనా ఒకప్పుడు నేను కూడా రాహుల్ని కడుపులో ఉండి కన్నాను కదా, ఆ కన్న ప్రేమ నాకు తెలుసు స్వప్న. ఎంతైనా పాపం కావ్యరాజ్ పాపం అనిపిస్తుంది. త్వరలోనే ఆ బిడ్డలకి ఆయుష్ పెంచి మన ఇంటికి వస్తే బాగుండనిపిస్తుంది అంతే అని చెప్పి చాలా మంచిదానిలాగా నాటకం ఆడుతుంది. ఇక ఇంతలో రాహుల్ కూడా పక్కాగా మారిపోయినట్టుగా నాటకం ఆడడంతో స్వప్న, మీ అబ్బాయి కూడా చాలా మార్పు అయిపోయాడు అంటే మీరు కూడా చాలా మారిపోయారా అనగానే, ఏంటి స్వప్న అలా అంటున్నావు, ఎంతైనా రాహుల్కి కన్న తల్లిని, నీ కూతురికి అమ్మమ్మని నానమ్మని, మరి నేను మారకపోతే ఎలాగా? ఇక నాలో ఉన్న అంతా చెడుని పక్కన పెట్టేశాను, ఇక నా కొడుకు కోడలు నా మనవరాలు అని బ్రతుకుతాను అని చెప్పి అనగానే చాలా సంతోషం, తల్లి కొడుకులు ఇద్దరూ మారిపోయారు అని చెప్పి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న కూడా గుడ్డిగా నమ్మేసిందని హాయిఫై ఇచ్చుకుంటూ రాహుల్ అయితే రాహుల్ వచ్చి, మమ్మీ ఏంటి మమ్మీ నీ యాక్షన్ సూపర్గా అదిరిపోయింది, నేనే ఒక క్షణం మారిపోయావేమో అనుకున్నాను అనగానే, ఈ రుద్రాణి మారడమా, ఎప్పటికీ మారే ప్రసక్తే లేదురా. ఏదైనా మారితే గిరితే వాళ్ళ మనసులు మారి ఇలాంటి రాక్షసు లాంటి దాన్ని ఇంట్లో పెట్టుకోవడమా, దీనికి డబ్బు ఇచ్చి పంపించేద్దామని ఆస్తి నా చేతికి ఇచ్చి పంపించాలి తప్ప ఎప్పటికీ మారే ప్రసక్తే లేదు అని చెప్పి అంటుంది. ఇక మొత్తం మీద ఇంట్లో అందరూ కంటికి రెప్పల్లాగా బిడ్డ ప్రాణాలని కాపాడుకోవడం కోసం హాస్పిటల్లో ఇక వెళ్తూ వస్తూ ఉంటారు. కావ్య అయితే నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను మొయ్యలేకపోయినా నా కళ్ళారా చూసుకుంటాను, నేను హాస్పిటల్లోనే ఉంటాను డాక్టర్ అనగానే, లేదండి మీరు ఉన్న వేస్టే, మీరు డెలివరీ అయినాక కావాలంటే బిడ్డలకి పాలు ఇచ్చి వాళ్ళని పెంచుకోవచ్చు, కానీ ఇలా ఉండటం కరెక్ట్ కాదండి, మార్నింగ్ వచ్చి చూసి వెళ్ళండి, ఇక్కడే ఉండటం వేస్ట్ కదా అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇక కావ్య అయితే సరేనని ఇంటికి వస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఎప్పుడెప్పుడు బిడ్డలు 9 నెలలు వచ్చి ఇంటికి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అలాగే యామిని ఇద్దరు వేసిన ప్లాన్ అయితే ఇక ఒకానొక రోజు వర్కౌట్ చేయడాని కోసం హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్లో సీసీ కెమెరా ఫుటేజ్ని ముందుగానే తీసేసి పాడైపోయినట్టుగా చేసి ఒక నైట్ అయితే ఒక డాక్టర్కి డబ్బులు ఇచ్చి లోపలికైతే ఎంటర్ అవుతారు. ఇక రుద్రాణి యామిని ఇద్దరు కూడా ఆక్సిజన్ పైపుల్ని పిల్లలకి ఇక ఇచ్చే ఆక్సిజన్ని స్విచ్ ఆఫ్ చేసి తీసేస్తూ ఉంటే బిడ్డలు ఇద్దరూ కొట్టుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ చచ్చిపోయారని చెప్పి ఇక అనుకొని బయటకైతే వచ్చేస్తారు. ఇంతలోనే అలారం గట్టిగా మోగుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లోకి ఎవరో వచ్చారు అని చెప్పి ఇక బయట సెక్యూరిటీ అందరూ కూడా బయటకు వచ్చేసరికి రుద్రాణి అలాగే యామిని ఇద్దరూ బయటకు పారిపోతారు. ఇక బిడ్డలు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇక బిడ్డలోకి వచ్చి ఇక డాక్టర్ అయితే చాలా బాధపడుతుంది. వాళ్ళిద్దరూ ఆల్మోస్ట్ ఇక చనిపోయారు అన్నట్టుగా అయిపోతున్న ఇద్దరు అయిపోతారు. వాళ్ళిద్దరికీ ఇక ఆక్సిజన్ అందించి చాలా బాధపడుతూ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ అయితే రాజ్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. డాక్టర్ అయితే చెప్పిన మాటలు విని కావ్య రాజ్ దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతారు. ఇక కావ్య ఏడుస్తూ, నా బిడ్డల్ని నా కడుపులో నుంచి దూరం చేశారు, నా బిడ్డలు నాకు కావాలి, నాకు కావాలి, నా బిడ్డల్ని రప్పించండి, రప్పించండి. ఈ కావ్య ఎప్పటికీ కూడా తప్పు చేయదు, కానీ నా చేతే తప్పు చేసేలాగా చేశారు కదా, నా బిడ్డలు కావాలి, నా బిడ్డలు కావాలి అని చెప్పి ఏడ్చుకుంటూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక రాజ్, కావ్య, దుగ్గిరాల కుటుంబం హాస్పిటల్కి వెళ్ళగానే ఇక వెంటనే కూడా అక్కడికి ఎవరో వచ్చినట్టుగా వెళ్ళినట్టుగా సెక్యూరిటీ గార్డ్స్ అయితే చెప్తారు. ఇక వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇక అప్పుడైతే వీళ్ళు పాడు చేస్తారు కాబట్టి అక్కడ వరకు ఏమీ కనపడదు. ఇక వెంటనే పిల్లలిద్దరూ కూడా ఆక్సిజన్తో ఇక ఒక లెవెల్కి అయితే వస్తారు. స్వప్న పరుగు పరుగున ఇంటికి వస్తుంది, ఇంటి నుంచి హాస్పిటల్కి వస్తుంది. ఇక వెంటనే కూడా రాజ్, కావ్య పిల్లలు క్షేమంగా ఉన్నారా అనగానే క్షేమంగానే ఉన్నారు. కానీ ఆ దేవుడు నిజంగా ఈరోజు మనకి ఇంత మంచి చేస్తాడని ఊహించలేదు అని చెప్పి ఏడుస్తూ కావ్య అంటూ ఉంటే, అసలు ఈ పని చేసింది ఎవరో తెలుసా అక్క, తెలుసా కావ్య అనగానే ఎవరక్క అనగానే అప్పుడు బయట పెడుతుంది. ఇదిగో ఈ వీడియో చూడు రాజ్, మా అత్త ఎంత శాడిస్ట్దో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. నేను పొద్దున్నే ఇక మా అత్తకి ఒక కన్నేసి ఉంచి మారిపోయినట్టుగా నటించాను. తీరా చూస్తే వీళ్ళిద్దరూ కలిసి హాస్పిటల్ వరకు వచ్చారు. తర్వాత లోపలికి వెళ్తూ ఉండగా ఏం జరుగుతుందా అని చెప్పి నేను కూడా వచ్చాను. కానీ ఇంతలోనే కరెంటు పోయింది. వాళ్ళు ఏం చేశారో తెలీదు. కానీ వాళ్ళు పరుగు పరుగున పరిగెడుతూ ఉన్నప్పుడు అప్పుడు అర్థమైంది బిడ్డ ప్రాణాలకి ఏదో ముప్పు కలిగించారని. వెంటనే నేను ఇక అక్కడ ఉన్న పవర్ని ఆన్ చేశాను. ఆక్సిజన్ అయితే మా పిల్లలకి అందింది. వీళ్ళు పవర్ తీసేశారేమో అని చెప్పి వెళ్ళిపోయారు. నిజానికి ఈ పని చేసింది యామిని, అలాగే మా అత్త రుద్రాణి అని చెప్పి అనగానే వీడియోలో మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా రికార్డ్ చేయడం వల్ల సాక్ష్యాలు బాగా స్ట్రాంగ్గా సేకరిస్తుంది స్వప్న. ఇక వెంటనే రాజ్ అలాగే కావ్య దుగ్గిరాల కుటుంబం ఇక రుద్రాణిని ఇక ఇంటిలో నుంచి చంపలు పగల కొట్టి బయటకు తోసేస్తారు. అసలు నువ్వు మనిషివా మృగానివా? ఛీ, నువ్వు ఇలాంటి పనులు చేస్తూ ఇంట్లో ఉంటూ పెంచిన వాళ్ళ కళ్ళనే పొడుస్తున్నావంటే నువ్వు ఎంత పాపాత్మురాలివి అని చెప్పి ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇక రుద్రాణిని బయటకు గెంటేస్తారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని చేసిన పాపాల చిట్టా మొత్తం కూడా బయటకు తీస్తుంది అప్పు. ఎంక్వైరీలో నీ పేరు వచ్చింది. ఆ రోజు యాక్సిడెంట్లో నువ్వే అక్క వాళ్ళకి యాక్సిడెంట్ చేయించావని స్వయంగా ఇదిగో నువ్వు డబ్బిచ్చి చేయించిన అతనే ఒప్పుకున్నాడు. నువ్వు అకౌంట్లో ₹1 కోటి ఇచ్చి వాడితో చేయించిన పనులన్నీ కూడా చెప్పాడు. నడు, ఇక నీ చాప్టర్ క్లోజ్ అనగానే ఆగు ఆగొప్పు అని చెప్పి ఇక రాజ్ కావ్య యామిని చంపలు చెల్లుమనిపించి, నా పిల్లల జోలికి వచ్చావంటే నీకు ఏమవుతుందో చూసావు కదా, ఇప్పటి వరకు నువ్వు కాదేమోనని నిన్ను ఏమీ అనలేదు. ఎప్పుడైతే నువ్వు ఆ రోజు యాక్సిడెంట్కి కారణమని తెలిసిందో, నా బిడ్డల్ని చంపుదామని చూసావో, నిన్నెలా ఊరుకుంటానే అని చెప్పి ఇక కావ్య అయితే యామిని పీక పట్టుకొని రెండు చంపలు వాయిస్తుంది. అక్క, దీనిలాంటి దాని మీద నువ్వెందుకు అక్క చెయ్యేసేది? దీనికోసమే నేను స్పెషల్గా ఈరోజు పర్మిషన్ అడిగి యూనిఫామ్ వేసుకొని వచ్చాను. దీన్ని అరెస్ట్ చేసి సెల్లో వేస్తా, ఆ తర్వాత జీవితాంతం చెప్పకూడదు తింటుంది. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచించి ఎవరి బిడ్డలనైతే చంపాలనుకున్నావో వాళ్ళే రేపు పెరిగి పెద్దయ్యి నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు. నువ్వు మాత్రం ఇలాగే ఒంటరి పక్షిలాగా అలాగే జీవితాంతం బాధపడుతూ ఉంటావు అని చెప్పి ఇక రాజ్ కూడా అంటాడు. మొత్తానికైతే ఇక యామినిని అరెస్ట్ అయితే అవుతుంది. యామిని ఇక జైలుకి వెళ్ళిపోతుంది. ఇక్కడ 2 నెలలు పూర్తయ్యి బిడ్డలైతే ఆరోగ్యంగా 9వ నెలలో చక్కగా పుడతారు. ఒక పాప ఒక బాబు రాజ్కి పుడతారు. అదే టైంలో వెనక ముందు అప్పుకి నొప్పులు వచ్చి అప్పుకి కూడా ఒక పాప పుడుతుంది. మొత్తానికి కావ్య అలాగే స్వప్న అప్పులాగా ముగ్గురు అక్క చెల్లెల్లాగా ముగ్గురైతే ఆడపిల్లలు, ఒక స్వరాజ్ అయితే ఇక రేవతి కొడుకు అయితే అవుతారు. ఇక ఇక్కడి నుంచి సీరియల్ అయితే పెద్ద పిల్లలు అయ్యి రాబోయే సూపర్ డూపర్ ఎపిసోడ్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.